ఏమైంది?
ఒక పీక కావాలి.
ఏడుంది పీక?
పింక్ కలర్ ఉంటుంది, పింక్ అది చూడు, అటు అటు మీద మీద చూడు అటు.
ఆ, ఏడా? అటంటే ఏడా? అది అలిగిందంట.
అది అలగాలే. నేను చెప్పిన కదా, నేను చెప్పిన కదా, అది ఏమనుకో, నేను ఇప్పుడు అలగలే కదా, అది కూడా అలుగుతుంది.
అదే మరి వర్షు ఊకే అలిగి బయటకు వెళ్ళిపోతుండు, ఏం తింటలేడు కదా.
నేను తింటున్నా కదా, నేను ఇప్పుడు తినేసిన కదా.
నేను కూడా అలిగి ఉంటా అని బీరువా మీద ఎక్కి కూర్చుంది అది.
అట్లా
అట్లనే దానికి కాళ్ళు వచ్చినాయి.
కానీ కానీ దానికి సర్కిల్ ఉంది, ఇంత పెద్ద ఉంది, అట్లా ఎక్కుతుంది.
అదే జంప్ చేసింది.
ఇట్లా ఇగో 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 దాని మీద ఉండి దాని మీద ఉండి ఇట్లా జంప్ చేసిందా?
ఆ, చేసింది. అందుకే ఊకే అలుగుతున్నాడు, ఊ అంటే ఆ అంటే అలుగుతున్నాడు కదా, ఇక నేను కూడా వర్ష దోస్తుండా ఖర్చు అవుతా అని అలిగి వెళ్ళిపోయింది. అట్లా
నేను కూడా అదే చెప్తున్నా.
నేను కూడా అదే చెప్తున్నా.
కానీ ఇప్పుడు నువ్వు ఫోన్ తీసేయి.
ఆ.
నాకు కావాలి, ఇస్తావా లేకపోతే జైలు పడేసేయాలా? పోలీసు పట్టి జైలా
ఏడా జైలనా? ఎందుకు పడేస్తావు?
పీకేయకపోతే పడేస్తా, పీకేయకపోతే జైలు పడేస్తా, పీక ఇస్తే ఏం పడేయను.
నీకు జైలు ఏడుందో తెలుసా?
తెలుసు, పోలీస్ స్టేషన్ ఉంది.
పోలీస్ స్టేషన్లో ఉందా? మరి ఎవరు వచ్చి తీసుకుపోతారు?
నేనా?
నువ్వే తీసుకుపోతావా నన్ను? నన్ను పీకి వేయకపోతే నన్ను జైలు వేస్తావా?
అట్నే ఉరుక్కుంటూ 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 పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆడ పడేసి మళ్ళా ఉరుక్కుంటూ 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 ఇంట్లోకి రావాలి.
నువ్వా? ఉమ్, మరి నేను
నువ్వా? నువ్వు అక్కడనే ఉండాలి.
అక్కనే ఉండాలా నేను? మరి నాకు భయం అవుతుంది కదా.
అయినా తప్పు చేస్తా ఉంటే చేయను అన్నారు.
ఆ?
అప్పుడు లాక్ తీస్తారు. నువ్వు తప్పు చే నువ్వు తప్పు చేస్తావా చేయవా అని అంటారు.
ఉమ్.
చేయను అన్నా. అప్పుడు చెప్పిన మాట వింటావా వింటా అన్నాడు. అప్పుడు జై జైల్లోకి తీసేసాడు. మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపో మీ ఇంటికి అంటాడు.
ఆ. ఇప్పుడు మరి నేనేం తప్పు చేసినా జైలు వేస్తావు?
పీకేయకపోతే
పీకి ఇవ్వకపోతే నన్ను జైలు వేస్తావు, తప్పు చేసినట్టు అయిపోతుంది నేను, అంతేనా?
అంతే.
మరి నాకు కూడా అందుతలేదు కదా,
కానీ కుచ్చెక్కాలి కదా.
కుర్చీ ఎక్కను కదా నేను. పీకి ఇయ్యనందుకు నన్ను జైలు వేస్తా అంటావు కదా, నేను కూడా నీ దోస్తు ఖర్చు అవుతా.
అయినా నేను వేసి ఇట్లా అని నిన్ను సజ్జ మీద పడేసి పీక చేయి పట్టి పీక తీసిపిసి మళ్ళీ ఇట్లా అని ఇట్లా పట్టుకొని ఇట్లా దింపి అప్పుడు పీకియాలి. అప్పుడు నేను నీ చేతికి గుంజుకుంటా.
ఎత్తుకో మరి నన్ను ఎత్తుకో.
కానీ ఇంకా హై ఇంకా నేను ఇంకా నేను హైట్ అయినాక పొలం పెద్ద ఉన్నాక అప్పుడు ఇట్లా ఇట్లా లేపి ఇట్లా అట్లా సజ్జ మీద పడేసి అప్పుడు ఆ పీక తీసి పిసి మళ్ళా కిందికి దించి తర్వాత అప్పుడు నేను చిన్నగా, మళ్ళీ నేను ఇంత అయిపోయి, తర్వాత చైలు ఇంత అయిపోయి, తర్వాత ఇంకో చైలు ఇంత అయిపోయి, టీ షర్ట్ వేసుకొని అట్లా చెడ్డ వేసుకొని వచ్చేయాలి కిందికి.
ఉమ్. మరి పెద్దగా అయ్యేదాకా అట్నే ఉండని తీయ పీక.
అయినా నేను ఎంత హైట్ ఉన్నా చూడు
ఏడున్నావు నా అంత హైటు
చూడు,
లేవు.
ఇక దూరం ఉంటా హైట్ ఉంటా, దగ్గరకుంటా చిన్నగా ఉంటా.
నువ్వా? నీకు ఇవన్నీ మాటలు ఎట్లా నేర్చినావు?
అట్లా ఎట్లా తెలుసా? ఆలోచించి.
ఆలోచించి. బాగానే నేర్చుకున్నావు.
నాకు పీకిస్తే ముచ్చట్లు ఆపేస్తా.
పీకేస్తే ముచ్చట్లు ఆపేస్తావా? పీక లేదు మరి నాకు అందుతలేదు కదా.
కొంచెం
చప్పుడు వస్తుంది, ఏమో చప్పుడు వస్తుంది.
వానరా అది వారా,
డిబ్బు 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 ఉంటుంది.
అదే అది మెరుపురా మెరుపు.
మెరుపులు ఏమంటావు మరి అప్పుడు? మెరుపు మెరుపు వస్తే ఏమంటావు?
మెరుపా అర్జున పలునా అర్జున పలునాని.
అన్నీ తెలుసు నీకు.
అవును,
నయమే.
అది నువ్వే చెప్పినావు అర్జున పలునా.
ఎందుకట్లా
ఇప్పుడు నేను పీక్ వచ్చిస్తా. ఎక్కుతున్నా, వండి తీసేసి ఎక్కుతున్నా.
పడిపోతావు పడిపోతావు. అది అందదు నాని, పైన ఉన్నది అందదు అని చెప్పినప్పుడు వినాలే.
నేను అయినా ఎక్కుతా కదా ఇది.
పడిపోతే నాకు సంబంధం లేదు,
ఎవరికి ఏం సంబంధం లేదు.
అర్థమైందా?
ఎక్కుతున్నా
ఎక్కు, పట్టుకో.
బెదిరిస్తున్నావు రా ఎక్కుతున్నా ఎక్కుతున్నా అని.
ఎక్కుతున్నా ఎక్కుతున్నా ఎక్కుతున్నా
ఎక్కుతున్నాను ముందు ఎక్కి చూపిరా.
ఎక్కుతున్నా ఎక్కుతున్నా. హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంటున్నా, కానీ దానికి ఒకటి ఉండాలి కదా.